యుద్ధం చేయాలంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ మార్గదర్శనంలో వెళ్ళాలి. హిందవీ స్వరాజ్ గురించి హిందవీ స్వరాజ్ గురించి ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆనాడు పోరాడిండు. అందుకోసం ఇవాళ యావత్ భారతదేశంలో హిందువులు ఉన్నారంటే ఆయన వల్లనే. లేకపోతే ఒక మాట అంటారు ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి చాలా మంది ఈ కవియోలు, काशी की कला जाती, मथुरा मस्जिद होती, अगर शिवाजी ना होते तो हर हिंदू की सुन्नत होती. ఒకవేళ ఆ సమయంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ లేకపోతే ఆ ఔరంగజేబు ఆ ఔరంగజేబ్ సైనికులు ప్రతి ఒక్క హిందూని పట్టుకొని కన్వర్షన్ చేసేది. ఒకవేళ ఆ సమయంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ మన గురించి పోరాడకపోతే, తమ్ముళ్ళారా, ఛత్రపతి శివాజీ మహారాజ్ నైన్టీన్ ఫిబ్రవరి సిక్స్టీన్ థర్టీకి శివనేరి పూణేలో నలుగురు కొడుకుల్లో ఇద్దరు కొడుకులకి సమాధి చేస్తాడు ఆయన, ఇద్దరు కొడుకులకి యుద్ధంలో చంపుతాడైన. అట్లాంటి వజీర్ ఖాన్ కూతురు ఛత్రపతి శివాజీ మహారాజ్ కు దొరికితే ఎంత సమ్మానంతో ఎంత మర్యాదతోని పంపిస్తారు ఒకసారి మీరందరూ ఆలోచించాలి తమ్ముళ్ళారా. ఛత్రపతి శివాజీ మహారాజు గొరిల్లా యుద్ధ చేసేది ఎక్కువ శాతం, చాలా టెక్నిక్ తోని ఆయన కొట్లాడేది. ఆయన ఛత్రపతి శివాజీ మహారాజు పేరు వింటే ఔరంగజేబు నిదర్ అవుట్, అంత భయం ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటే తమ్ముళ్ళారా. ఔరంగజేబు ఏం చేయాలి, ఈ ఛత్రపతి శివాజీ మహారాజ్కి ఎట్లా కంట్రోల్ చేయాలి, ఛత్రపతికి ఎట్లా పట్టుకోవాలి అని చాలా సార్ ఆయన ప్రయత్నం చేసిండు. కానీ ఎంత మందిని పంపించిండు అంత మందిని నరికి పంపించిండు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఒక అనౌన్స్మెంట్ జరుగుతుంది. అప్పుడు ఒకడు వస్తాడు అఫ్జల్ ఖాన్ అని. ఆయన హైట్ చాలా భయంకరమైన హైట్ ఉంటది. ఆయన ఎవరికైనా పట్టుకుంటే ఆ వ్యక్తి అక్కడనే చనిపోతాడు, అంత స్ట్రాంగ్ వ్యక్తి అఫ్జల్ ఖాన్. అఫ్జల్ ఖాన్ అంటాడు, నేను గుర్రం పైన నుంచి కింద కూడా దిగను, గుర్రం పైన నుంచి శివాజీకి ఇట్లా పట్టుకుంటా, నాకు పదివేల మంది సైనికులు కావాలి. పదివేల మంది సైనికులకి ఆయనకి ఇచ్చేస్తారు పో. ఇప్పుడు అదే పని అఫ్జల్ ఖాన్ చేసిండు. ఛత్రపతి శివాజీ మహారాజ్కి వెనక నుంచి పొడచనికి ప్రయత్నం చేస్తే ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆ పులి గోరు నుంచి కడుపు మొత్తం చింపేసిండు.
మళ్ళా ఆ సయ్యద్ బండా ఛత్రపతి శివాజీ మహారాజ్ పైన అటాక్ చేస్తే మళ్ళా వీర్ జీవా ఆ సయ్యద్ బండా తల నరుకుతాడు. మళ్ళా అదే అఫ్జల్ ఖాన్ తల తీసి జీజామాత కాలు కాలా పెడతారు. అది మన ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆయన ఒక మామ ఉంటాడు. ఆయన మామ పేరు సాహిస్త్ ఖాన్. సాహిస్త్ ఖాన్ కి పిలుస్తారు. ఒక్క లక్ష సైన్యం ఇస్తారు. ఒక్క లక్ష సైన్యం ఇచ్చిన తర్వాత పూణేలో లాల్ మహల్ ఒకటి ఉంటది. లాల్ మహల్లో ఆయన కబ్జా పెడతారు. లక్ష మంది సైన్యం మొత్తం ఘెరాంచుకుంటారు. ఆ సమయంలోనే మీరు భయపడి సాలాగాలు బురకా వేసుకున్నారు మీరు. ఇప్పుడు మీరు మాతో కొట్లాడతారా? మా రక్తం శివాజీ రక్తం. అప్పుడే మీ పూర్వకులు బురకా వేసుకొని దాచుకున్నారు మా భయంకి. సాహిస్త్ ఖాన్ దాచుకున్న తర్వాత శివాజీ మహారాజ్ చూస్తాడు. ఎందుకంటే లేడీస్ అంటే చాలా రెస్పెక్ట్ శివాజీ మహారాజ్కి. అరే ఇది ఏంది లేడీస్ రూమ్ లో వచ్చేసిన, అసలు మీరు ఎవరు అడుగుతాడు శివాజీ మహారాజ్. దాంట్లో ఎవరు ఇప్పుడే ఆ ఒక చిన్న పాప ఒక సంకల్పం తీసుకుంటుంది, నా పెళ్లి అయిన తర్వాత నాకు పుట్టే బిడ్డనే ఈ ఔరంగజేబుకి ఈ ఔరంగజేబుకి సమాధి కడతారని ఆ చిన్న పాప అప్పుడు ఒక సంకల్పం తీసుకుంటుంది. ఆ చిన్న పాప ఎవరంటే జీజా మాత. ఇప్పుడే మనం పూజ చేస్తున్నాం. సంకల్పం ఎంత గట్టది తమ్ముళ్ళారా, సంకల్పం ఎంత గట్టది, ఎంత గట్టిగా ఉంటది ఒక్కసారి మీరు ఆలోచన చెయ్యాలి. ఇవాళ మనం ఉన్నాం, మన చిన్న పిల్లలకి మనకు ఎవరికైనా పెళ్లి అయితే వాళ్ళకి ఒక ఒక కొడుకు పుడతాడు. కొడుకు పుట్టిన తర్వాత మనలో ఆలోచన ఏముంటది? మన కొడుకుకి మనం మంచి ఎడ్యుకేషన్ ఇద్దాం, ఆయనకి ఇంజనీర్ చేపిద్దాం, డాక్టర్ చేపిద్దాం, పోలీస్ చేపిద్దాం, ఏదో ఒక పెద్ద పోస్ట్లో ఇద్దాం, ఆయనకి ఒక మంచి వ్యక్తిగా తయారు చేద్దాం. ఈయనకి ఈయన ఒక మంచి జాబ్ చేసిన తర్వాత ఆయనకి శాలరీ వస్తుంది, మనం మంచిగా బతకొచ్చు. అందరిలో ఆలోచన ఉంటది కదా. కానీ జీజామాతలో ఆలోచన ఏముండే? నా కొడుకు నా కొడుకుకి నేను అన్ని గ్రంథాలు నేర్పిస్తా, రామాయణం నేర్పిస్తా, యుద్ధ కళ నేర్పిస్తా. చిన్నప్పటి నుంచే ఛత్రపతి శివాజీ మహారాజ్కి జీజామాత ఒక యోధుడుగా ఒక యోధుడుగా ఆయనకి తయారు చేసింది జీజామాత.